హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Y K Health. నిద్రపోయేటప్పుడు ఇబ్బంది పెట్టే సమస్యల్లో గురక ఒకటి. గురక సమస్యతో పడుకునే వారితో పాటు ఇతరులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. గురక అంటే కేవలం రాత్రిపూట వచ్చే డిస్టర్బెన్స్ మాత్రమే కాదు, అంతకు మించి ఆరోగ్యానికి సంబంధించిన ముఖ్యమైన విషయం. గురక రావడానికి చాలా కారణాలున్నాయి. ఎలర్జీలు, జలుబు, సైనస్ ఇన్ఫెక్షన్ వల్ల ముక్కు బ్లాక్ అవ్వచ్చు. పుట్టుకతో వచ్చే కొన్ని సమస్యల వల్ల గాలి సరిగ్గా లోపలికి వెళ్ళక గురక వస్తూ ఉంటుంది. గురక సమస్య గురించి వివరించడానికి YK TV స్టూడియోకి డాక్టర్ రవి వచ్చారు. డాక్టర్ గారితో మాట్లాడి గురక నివారణ మార్గాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
అసలు గురక అంటే ఏంటండి?
ఈ రోజుల్లో కామన్గా మనకి గురక సమస్య అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మనం లావెక్కుతున్నాం. సో చిన్నపిల్లలు గురక నుంచి మధ్య వయ యంగ్ యంగ్స్టర్స్, అలాగే మధ్య వయసు వాళ్ళు, అలాగే మగవాళ్ళలో ఆడవాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువ అవుతుంది. గురక అంటే ఏం లేదు, నిద్రపోయేటప్పుడు మనకి అంగిలి, తర్వాతనేమో కండ మెడకు సంబంధించిన కండరాలు, ముక్కు వెనకాల భాగం, ఇవన్నీ కూడా ఒక ఫారింక్స్, ఒక మస్కులర్ ట్యూబ్లా ఉంటుంది. ఆ ట్యూబ్ ఒక్కసారి కొలాప్స్ అవుతూ ఉంటుంది కొంతమందిలో. సో దానికి చాలా కారణాలు ఉన్నాయి.
అసలు మెయిన్ రీజన్స్ ఏంటి అసలు?
చిన్నపిల్లలు చిన్నపిల్లలు అయితే చిన్నపిల్లలు అయితే ఎడినాయిడ్స్ అనే కామన్ ప్రాబ్లం. ఎడినాయిడ్స్ అనేది టాన్సిల్స్ లాగే ఒక మెత్తటి లింఫాయిడ్ టిష్యూ మన ముక్కు వెనకాల భాగంలో పైన ఉంటుంది. అది చిన్నపిల్లల్లో టూ ఇయర్స్ నుంచే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైతే స్కూల్ గోయింగ్ వెళ్తారో వాళ్ళకి క్రాస్ ఇన్ఫెక్షన్స్ ద్వారా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ గురయ్యి వాళ్ళకి ఈ చలికాలం ఎడినో వైరస్ అనే ఇన్ఫెక్షన్ ద్వారా ఈ లింఫాయిడ్ టిష్యూ పెరుగుతుంది, ఎడినాయిడ్ టిష్యూ. అది ముక్కు బ్లాక్ అయిపోయి వాళ్ళకి ముక్కుతో గాలి పీల్చుకోలేక నోటితో గాలి పీల్చుకుని నోరు తెరిసే ఉంటారు ఇప్పుడు. సో వీళ్ళకి చిన్నపిల్లలు గురక దానికి కారణం అనమాట, అది ఎడినాయిడ్స్ ఉండటం వల్ల.
ఓకే.
కానీ ఇప్పుడు youngsters twenty to forty years ఉన్న వాళ్ళకు ఊబకాయం సమస్య, ఊబకాయం సమస్య ఉన్నప్పుడు కూడా వెయిట్ పెరిగి కంఠం చుట్టూ ఫ్యాట్ పెరిగి వాళ్ళకి నాలుక వెనకాల పడి అంగిలి మందం పెరిగి వీళ్ళందరికీ కూడా ఆ ఊపిరి పీల్చుకునే ఏరియా నేరో అయిపోతుంది. అలాగే మెనోపాజ్ వచ్చిన ఉమెన్లో సన్నగా ఉన్నా కానీ ఈ మజిల్ ట్యూబ్ ఉంటుంది, ఈ ఫ్యారింగ్స్ అంటారు. ఈ ఫ్యారింగ్స్ యొక్క కండరాలు పటుత్వం తగ్గటం వల్ల ఈజీగా కొలాప్స్ అయ్యి వాళ్ళకు కూడా గురకొస్తూ ఉంటుంది. సో ఈ గురక అనేది చాలా కామన్ ప్రాబ్లంగా ఉంది. భర్తలేమో భార్య గురక పెడుతుంది నిద్ర పట్టట్లేదు అంటారు, భార్యలేమో నా భర్త బాగా గురక పెడుతున్నాడు అసలు నిద్ర పట్టట్లేదు డాక్టర్ గారు ఏంటి సమస్య అని చెప్పి వస్తున్నారు.
అవును.
అది
సో అసలు ఎవరిని, ఏ డాక్టర్ని సంప్రదించాలంటారు ఈ గురకకి సమస్య?
సో ఇదివరకు రోజుల్లో ఏంటంటే గురక అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉండేది.
న్యూరో ఫిజిషియన్స్ దగ్గరికి వెళ్ళటం, స్లీప్ స్టడీస్ చేయటం, తర్వాత అలాగే చెస్ట్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు కొంత టెస్టులు చేయటం. ఈఎన్టీ డాక్టర్స్ దగ్గరికి ఇప్పుడు ఎక్కువగా రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఈఎన్టీ డాక్టర్స్ ఈ గొంతుకు సమస్య, ముక్కుకు సంబంధించిన సమస్యలు ఎక్కువ చూస్తారు.
ఓకే, అవును.
సో దో వాళ్ళకి ఈ ఈఎన్టీ డాక్టర్స్ ఆ ఎనాటమీ వీళ్ళకి తెలుస్తుంది బాగా. సో ఏ లెవెల్లో బ్లాక్ అవుతుంది, ఎక్కడ బ్లాక్ అవుతుంది, దీనికి సంబంధించిన ఇదమిత్తంగా the ENT సమస్య అని తెలిసిందనమాట.
ఓకే
అందుకని ఈఎన్టీ డాక్టర్స్ దగ్గర ఫస్ట్ వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే అసలు ఎటువంటి టెస్టులు చేయించాలంటారు వీటికి? ఇది
సో గురక వచ్చినప్పుడు ఏంటంటే కామన్గా మనకి ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే చిన్నపిల్లల్లో అయితే కనుక వాళ్ళకి ఎండోస్కోపీ ద్వారా ఎడినాయిడ్స్ ఉన్నాయని చెప్పి కనిపెట్టేస్తాం. అలాగే సింపుల్ ఎక్స్రే ద్వారా. పెద్దవాళ్ళలో ఏంటంటే ఎండోస్కోపీ ద్వారా చేయటం కంటే వాళ్ళకి నిద్రలో వీళ్ళు నిద్రపోయేటప్పుడు వీళ్ళకి మనం ఒక కంప్యూటర్ టెస్ట్ ఒకటి ఉంటుంది. అంటే రాత్రిపూట వాళ్ళు నిద్రపోతున్నప్పుడు కంప్యూటర్ బెల్ట్ పెట్టి చిన్న కంప్యూటర్ చిప్ పెడతారు. పెట్టేసి మరుసటి రోజు ఆ రికార్డింగ్ చేస్తారు. ఆ రీడింగ్లో ఏమవుతుందంటే మనకి నిద్రలో ఎంత గురక వస్తుంది, అంటే గురక ఎంతసేపు పెడుతున్నారు, ఆక్సిజన్ సాచురేషన్ ఎంత ఉంది, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ ఉందా, ఎక్కువ అవుతుందా, అలాగే గురక పెడుతూ పెడుతూ ఒక్కసారిగా ఊపిరి ఆపుతూ ఉంటారు, అలా ఎన్నిసార్లు వస్తుంది అనేది డీటెయిల్ స్టడీ పాలీసామ్నోగ్రఫీ అని చెప్పి ఆ టెస్ట్ ద్వారా మనకు వస్తుందన్నమాట.
ఓకే
అదొకటి చేస్తాం. అదొకటే కాకుండా అది చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అది తీసుకున్న తర్వాత మేమేం చేస్తామంటే అసలు వీళ్ళకి ఎక్కడ బ్లాక్ అవుతుందని చెప్పేసి డ్రగ్ ఇండ్యూస్డ్ స్లీప్ ఎండోస్కోపీ అని డైస్ అంటారు. ఇది పేషెంట్ అడ్మిట్ చేసుకొని ఎనస్థీషియా డాక్టర్ చెకప్ చేసుకొని వాళ్ళకి చిన్న మత్తు మందు ఇచ్చి వాళ్ళు గురక పెడుతున్నప్పుడు ముక్కుల్లోకి స్కోపీ పంపించి ఆ లెవెల్ ఆఫ్ బ్లాకేడ్ ఎక్కడ ఉందో చూస్తాం అనమాట.
ఓకే
ఇది చాలా కీలకమైన టెస్ట్.
ఓకే
సో ఈ రెండు ప్రధానమైన టెస్టులు. వీటితో కాకుండా మిగతా టెస్టులు రొటీన్ బ్లడ్ టెస్టులు అవి చూస్తాం. తర్వాత నిద్రపోయేటప్పుడు వాళ్ళ భార్యను కానీ భర్తను కానీ వాళ్ళు నిద్రపోయేటప్పుడు ఆ స్లీప్ ప్యాటర్న్ రికార్డ్ చేసుకొని తీసుకురమ్మని చెప్తున్నాం. ఇవి ప్రధానమైన టెస్టులు.
ఓకే ఓకే అసలు ఈ గురక రాకుండానే చేయొచ్చు అంటారా?
ఈ గురక సమస్యలు పెద్దవాళ్ళలో అయితే ఊబకాయం సమస్య ప్రధానంగా ఉంటుంది. ఊబకాయం సమస్యని ఒక్క ఎక్సర్సైజే కాకుండా డైట్, మెయిన్ డైట్ ద్వారా మనం మార్చుకోవాలి మార్చుకోగనగా మార్చుకోవాలి.
ఓకే
సో డైట్ అంటే ఎక్కువ డైట్ రెస్ట్రిక్షన్ చేయకుండా మన మైండ్ఫుల్ డైట్, తర్వాత పోర్షన్ కంట్రోల్ చేయటం, ఆయిల్స్ తగ్గించడం, డీప్ ఫ్రైస్ తగ్గించడం, ఫాస్ట్ ఫుడ్ తగ్గించడం, ఎక్కువగా ఓవర్ నైట్లు, లేట్ నైట్స్ మీల్స్లు ఇవన్నీ కూడా తగ్గించేసేసేయాలి.
ఓకే
వీటితో పాటు యాడెడ్గా కొంచెం ఫిజికల్ యాక్టివిటీ చేస్తామంటే అలాగే యోగా ఎక్సర్సైజెస్లో మనం ఒబెసిటీని కంట్రోల్ చేయగలిగితే ఈ మెడ చుట్టూ ఫ్యాటు, నోట్లో ఉన్న అంగిల్లో ఉన్న ఫ్యాటు, అలాగే నాలుక మందం ఇవన్నీ తగ్గి తగ్గడం వల్ల చాలా వరకు గురకని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉండొచ్చు.
ఓకే ఓకే అంటే జనరల్గా గురక అందరూ పెడుతూ ఉంటారు. సో దాన్ని ఎప్పుడు మనం సీరియస్గా తీసుకోవాలి?
సో గురక అనేది మీరు మంచి ప్రశ్న అడిగారు. గురక అనేది అందరు పెడుతుంటారు, కానీ గురకలో ఎంతవరకు వాళ్ళు ఊపిరి ఆపుతున్నారు అంటే గురక పెడుతూ పెడుతూ ఒక్క క్షణం పాటు ఊపిరి ఆగిపోతుంది. కంప్లీట్గా నాలుక అంగిలి దగ్గరకు వచ్చేసి గాలి వెళ్ళే పరిస్థితి ఉండదు.
సో ఎప్పుడైతే గాలి వెళ్ళే పరిస్థితి ఉండదో పేషెంట్స్ ఏం చేస్తారంటే ఊపిరి ఆపేస్తారు. ఆపేస్తే వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ పెరిగి కార్బన్ డైఆక్సైడ్ బ్రెయిన్కి స్టిమ్యులెంట్గా యాక్ట్ చేసి ఒక్కసారిగా కళ్ళు తెరిచి లెగిస్తుంది కూర్చుని లెగిస్తారు వాళ్ళు.
ఓకే. ఓకే.
లెగిసి ఏంటంటే నిద్ర మళ్ళీ లెగిసారని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉంటారు, మళ్ళీ నిద్రపోతారు, మళ్ళీ గురక పెడతారు, మళ్ళీ మళ్ళీ ఊపిరి ఆగుతుంది. అలాగా ఎంటైర్ స్లీప్ సైకిల్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయి ఉదయం పూట వాళ్ళు సరిగ్గా పనిని కాన్సన్ట్రేట్ చేయరు, డ్రైవర్స్ సరిగ్గా డ్రైవ్ చేయరు, అలాగే మిగతా సాఫ్ట్వేర్ పీపుల్ కానీ IT people కానీ వాళ్ళు సరైన కాన్సన్ట్రేషన్ చేయలేరు.
చేయలేరు.
పిల్లలు కూడా వీళ్ళ యొక్క ఎప్పుడైతే నిద్ర సరిగ్గా ఉండదో వాళ్ళకు కూడా స్కూల్ కాన్సన్ట్రేషన్ చేయరు, స్టడీస్ వెనకబడిపోతారు. అదొకటి సమస్య కాకుండా మెల్లిమెల్లిగా blood supply to the heart కూడా తగ్గి హార్ట్ అటాక్స్ కూడా వచ్చే అవకాశం ఉంది, సడన్ డెత్స్ అయ్యే అవకాశం ఉంటుంది గురకలో.
ఓకే, అదే దాని గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. అసలు ఈ గురక అనేది తీవ్రం అయితే ఎటువంటి అనారోగ్యాలు బారిన పడే అవకాశం ఉంది వాళ్ళు?
డెఫినెట్గా ఇదేంటంటే గురక అనేది చిన్న ఇష్యూ కాదు. మెల్లిగా గురక పెడుతున్నారని వస్తే బాగా నిద్రలో ఎక్కువ సౌండ్ వస్తుందంటే కనుక అతనికి నిద్ర డిస్టర్బెన్స్ పక్కన వాళ్ళు కాకుండా అతని హెల్త్కి కూడా చాలా డేంజర్ అనమాట. అంటే మెయిన్గా ఒకటి కార్డియాక్ ప్రాబ్లం, కార్డియాక్ నుంచి లంగ్స్, లంగ్స్ నుంచి కార్డియాక్, అలా రివర్స్గా జరిగే అవకాశం ఉంటుంది.
సో హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది.
హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది, పని ఎఫిషియన్సీ ఉండదు, తర్వాత సంతానోత్పత్తి సెక్స్ సామర్థ్యం తగ్గిపోతుంది. నెక్స్ట్ మీరు గమనించలేదో పదేళ్ల క్రితం చక్రి అనే సినిమా గాయకుడు ఒక అతను ఒబిసిటీ ఉండి చనిపోయాడు హార్ట్ అటాక్ వచ్చి.
చనిపోయారు. అవును అవును అవును.
కేవలం ఇలాగా యాప్నియా అంటే యాప్నియా అంటే ఊపిరి ఆగిపోతూ ఉంటుంది, దానివల్ల బ్లడ్ సప్లై టు హార్ట్ ఆగిపోయి తగ్గిపోయి వీళ్ళందరూ సడన్గా హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఎక్కువ అవుతుంది.
ఓకే, ఇటువంటి గురకకు అసలు ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ట్రీట్మెంట్ ఏంటంటే మెడికల్గా వాళ్ళని లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. ఒకవేళ చిన్నపిల్లల్లో గురక పెడుతున్నారంటే ఎడినాయిడ్స్ ఉన్నాయంటే ఎడినాయిడెక్టమీ చేస్తే చాలా వరకు రిలీఫ్ అయిపోతుంది. పెద్దవాళ్ళలో అంటే ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్లో కనుక గురక వస్తుందంటే వాళ్ళు థరో ఎగ్జామినేషన్ చేసి ముందు వాళ్ళని లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. అంటే నేను చెప్పిన విధంగా ఎక్సర్సైజ్ చేయటం, డైట్ చేయటం, దీనివల్ల బరువు తగ్గిపోతూ ఉంటారు. బరువు తగ్గిపోయినప్పుడు వీళ్ళకి మెల్లిగా గురక కూడా తగ్గిపోతుంది. కానీ కొంతమందిలో గురక తీవ్రంగా ఉంటుంది, వెయిట్ కూడా తగ్గించే స్టేజ్ కాదు. కొంతమందికి మనం బేరియాట్రిక్ సర్జరీ ద్వారా వెయిట్ రిడక్షన్కి వెళ్ళి అప్పుడు కొంచెం మార్పు వస్తుంది. లేదా మన ఈఎన్టీ వరకు సంబంధించిన వరకు ఎక్కువగా ఉంటే కనుక నోటి కుహరంలో ఉన్న టంగ్ బేస్ దాన్ని రెడ్యూస్ చేయాలి. అలాగే టాన్సిల్స్ అడ్డొస్తే టాన్సిలెక్టమీ చేయాలి, అలాగే అంగిలి రిడక్షన్ చేయాలి.
ఓకే
వీటినన్నింటినీ కలిపి యూపీపీ ఆపరేషన్ ద్వారా చక్కగా ఒక సర్జికల్గా కరెక్షన్ చేస్తే నైంటీ పర్సెంట్ గురక తగ్గిపోతుంది.
ఓకే, అసలు ఈ సైనస్ కానీ అలర్జీ ఇటువంటి ఉన్న వాళ్ళకి కూడా ఏం సంబంధం అసలు ఈ గురకకి అను అవి ఉన్న వాళ్ళకి?
గురకకి సైనసైటిస్ ఎలర్జీ వల్ల సంబంధం ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే one of the reason for the గురక ఏంటంటే ముక్కులు బ్లాక్ అవటం కూడా.
అవటం. ఓకే.
సో ముక్కుల్లో ఏమైనా ముక్కు దూలం బెండి ఉందా, లేకపోతే ముక్కు పక్కన కవాటాలంటే టర్బినేట్స్ అంటారు, అవి ఏమైనా పెరిగినాయా, అవి చూసుకొని మెడికల్గా వాటికి సంబంధించింది స్టెరాయిడ్ స్ప్రేలు అవి వాడితే ఈ జలుబులు, సైనస్ ఇన్ఫెక్షన్ కొంత తగ్గుద్ది, యాంటీబయాటిక్స్, వేపర్ ఇన్హలేషన్.
Okay
అలాగే అలాగే మరి ముక్కు దూలం కనుక బాగా బాగా వంకరగా ఉంటే దాన్ని సరిచేయటం వల్ల కూడా కొంతవరకు ఉపశమనం ఉంటుంది. మెయిన్ ప్రాబ్లం అంగిలి, గొంతు భాగాల్లోనే మెయిన్ Pathology.
okay throat main. అవును. సో దీనికి మనం మెడిసిన్స్ త్రూనే యూజ్ చేయొచ్చు అంటారా, లేదు అంటే సర్జరీ అనేది కంపల్సరీ అంటారా? సో ఒకవేళ సర్జరీస్ ఉన్నా ఎటువంటి సర్జరీస్ ఉంటాయి వీటికి?
సో ఈ గురక్కి ఏంటంటే ఫస్ట్ మెడికల్ ట్రీట్మెంటు, మెడిసిన్స్ అనేది ఏం పనిచేయవండి, వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవడం. సర్జికల్గా మాత్రం చాలా అడ్వాన్స్డ్ సర్జరీస్ వచ్చినాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇలాంటి సర్జరీస్ స్టార్ట్ చేసాం.
ఓకే.
ఈ సర్జరీ స్టార్ట్ చేసినప్పుడు మనం ఏంటంటే వీటికి వీళ్ళని అడ్మిట్ చేసుకొని వీళ్ళకి లైఫ్ స్టైల్ అన్ని మాడిఫికేషన్ చెప్తున్నాం. ఫైనల్గా వాళ్ళకి సర్జికల్గా ఎనస్థీషియా వాళ్ళ హెల్ప్తో మేము U P P operation, advanced coblator therapy ద్వారా సర్జికల్గా కరెక్ట్ చేస్తున్నాం.
సో ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక సర్జరీ మీరు చేసి చెప్తారా?
రీసెంట్గా మేము ఒక మూడు సర్జరీస్ చేసాము. ఒక వన్ టౌన్లో ఒక అమ్మాయి పేరు చెప్పకూడదు, ఇంకా ఇద్దరు డ్రైవర్స్ కూడా వచ్చారు, వాళ్ళిద్దరికి చేసాము.
ఓకే
ఇంకా ఒక మూడు కేసులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ స్నోరింగ్ సర్జరీస్ గురించి నేను కొంచెం అడ్వాన్స్డ్గా నేర్చుకున్నాను. నేను సర్జరీస్ ఎలా చేయాలి ఏంటి అనేది ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను పిల్లలకి.
ఓకే
మా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా అటెండ్ అవుతున్నారు, మా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కూడా చూస్తున్నారు. సో చక్కగా రిలీఫ్ వస్తుంది ఈ సర్జరీస్.
ఓకే. సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం అంటే సీరియస్ బాగా తీవ్రత స్థాయిలో ఉండడం వల్ల వచ్చి ఇంకా సర్జరీస్ చేయించుకుంటున్నారంటారు?
అంటే వాళ్ళు చెప్పిన దానికి మేము మెథడాలజికల్గా ప్రూవ్ చేయాలి. అందుకని వాళ్ళు నిద్రపోయినప్పుడు రాత్రిపూట పన్నెండు ఒంటి గంటలకి మా పీజీస్ వచ్చేసి రికార్డింగ్ చేస్తున్నారు.
ఓకే
సో తర్వాత పిఎస్జి అని చెప్పి పాలిసామ్నోగ్రఫీ కూడా మనకి అవైలబుల్గా ఉంది మన గవర్నమెంట్ హాస్పిటల్లో, విత్ ఈ చెస్ట్ ఫిజిషియన్స్ సహకారంతో మేము చేస్తున్నాం.
ఓకే
అలాగే ఎనస్థీషియా డాక్టర్లు హెల్ప్ తీసుకొని వాళ్ళ హెల్ప్ ద్వారా డ్రగ్ ఇండ్యూస్డ్ స్లీప్ ఎండోస్కోపీని చక్కగా చేసి వ్యాధి నిర్ధారణ ఎక్కడ బ్లాక్ అవుతుందో చూసుకొని దానికి సర్జరీస్ మా ఒక రెండు రోజుల తర్వాత వేస్తున్నాం. సో టోటల్గా పేషెంట్ ఒక నాలుగు రోజులు స్పెండ్ చేస్తే చక్కటి రిలీఫ్తో వెళ్తున్నారు వాళ్ళు.
ఓకే. సో ఇటువంటి గురక సమస్య ఉన్న వాళ్ళకి హోమ్ రెమెడీస్ ఏమైనా చెప్తారా?
హోమ్ రెమెడీస్ చిట్కాలు అనేది ఏం లేవు వీటిల్లో. కాకపోతే ఏంటంటే మెయిన్ ఒబిసిటీ, ఊబకాయం, లేడీస్లో అయితే కనుక వాళ్ళ మజిల్ టోన్ తగ్గటం, ఆ మజిల్ టోన్కి సంబంధించింది ఉత్పత్తి చేసుకోవాలి, ఇంకా టోన్ పెంచుకోవాలంటే కొంచెం యోగాస్ ద్వారా, బెలూన్ థెరపీ అలాంటి చిన్న చిన్న చిట్కాలే కానీ పెద్ద యూజ్ ఉండవు ఇవి.
ఓకే. సో గురక are sleep apnoea అంటారు, అసలు ఏంటి తేడా వాటికి?
గురక అనేది సౌండ్ వస్తూ ఉంటుంది. యాప్నియా అంటే గురకలో ఊపిరి ఆగిపోవటం.
ఓకే.
సో ఈ ఊపిరి ఆగిపోవటం వన్ ఆఫ్ the కారణం ఏంటంటే గురకలో ఉన్న అడ్డు అనమాట, అంటే బ్లాక్. ఈ బ్లాక్ కనుక తీవ్రం అయిపోతే కనుక దీనికి యాప్నియా అంటే ఊపిరి ఆగిపోవటం. సో ఈ రెండు రెండు కంబైన్డ్గా ఉంటాయి. సో దీన్ని రీసెంట్గా ఏమంటున్నాం అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటాం. అంటే ఒక అడ్డు ద్వారా, నిద్రలో అడ్డు ద్వారా అతనికి ఊపిరి ఆగిపోతుంది.
ఓకే
సో దీని యొక్క ప్రాబ్లం మెయిన్ ఏంటంటే ఒబిసిటీ, మెయిన్ ఒబిసిటీ వల్లే వస్తుంది. అంటే ఊబకాయం వల్ల వస్తుంది. ఊబకాయం ఎందుకు వస్తుంది? మనం ఎక్కువ తింటున్నాం, ఎక్కువ తినటం వల్లే మనం లేట్గా తింటాం, ఎక్కువగా తింటాం, ఫ్రై ఫుడ్స్, తర్వాత మా బిర్యానీలు ఎక్కువ తీసుకోవటం వల్లే ఇవన్నీ వస్తున్నాయి.
ఓకే. అంటే పడుకునే పొజిషన్ మార్చుకొని పడుకుంటే కూడా ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉందంటారా?
అంటే వెల్లికిలా పడుకుంటే నాలుక మందం పెరిగి ఉంటుంది, ఆల్రెడీ నాలుక వెనక్కి వెళ్ళిపోతుంది, అంగిలి దగ్గరకు వస్తుంది. సో ఇది కొంచెం ప్రివెంట్ చేయాలంటే పక్కకు తిరిగి పడుకోవటం.
ఓకే. అంటే ఇది ఎక్కువ తీవ్ర స్థాయిలో ఉన్న వాళ్ళు అసలు ఎలా పడుకుంటే మంచిదంటారు?
సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి బైపాప్స్ మిషన్స్ అని వచ్చాయి కొత్తగా, సిప్యాప్ బైప్యాప్ మిషన్స్ అని వచ్చాయి. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నిద్ర పట్టక గురక ఎక్కువ సమస్య ఉన్నప్పుడు వాళ్ళు ఒక మిషన్స్ పెట్టుకొని ఆ పంపింగ్ మెకానిజం ద్వారా నోరుని ఓపెన్ చేసుకుంటారు, నాలుకని, నాలుక వెనకాల భాగాన్ని. అప్పుడు వీళ్ళకి హాయిగా నిద్ర పడుతుంది, ఆక్సిజన్ సాచురేషన్ కూడా పెరుగుతుంది. సో లైఫ్ స్టైల్ని వాళ్ళు కొంచెం మాడిఫై చేసుకుంటే ఇలాగ కూడా చేసుకోవచ్చు. C BiPAP machines, CPAP machines చాలా బాగా పనిచేస్తున్నాయి ఇవి.
ఓకే. ఈ గురక అనేది నిద్రపై ఎంత ప్రభావం చూపిస్తుందంటారు?
చాలా నిద్రలేమి ఉంటుంది ఈ పేషెంట్స్కి. నేను చెప్పాను, నిద్ర స్టార్ట్ అవుతుంది, గురక పెడతారు. గురకలో వాళ్ళకి ఇంకా తీవ్రం అంటే ఎప్పుడు వస్తుంది? ఎక్కువ డీప్ స్లీప్లో ఉన్న, డీప్ స్లీప్ ఎప్పుడు వస్తుంది? మరీ పని అలసిపోయినప్పుడు లేదా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు.
బాగా టైర్డ్ అయిపోయినప్పుడు. ఓకే.
సో వీటిలో ఏమవుతుందంటే మజిల్స్ అన్నీ ఇంకా రిలాక్స్ అయిపోతాయి, ఇంకా వదిలి ఇంకా వదిలైపోయి నాలుక అడ్డం పడిపోతూ ఉంటుంది. సో అంగిలు కొలాప్స్ అయిపోతూ ఉంటాయి, టాన్సిల్స్ ఉంటాయి కనుక ఇవి కూడా మధ్యలోకి వచ్చేస్తాయి. సో వీటన్నిటి వల్ల కూడా మనకి ఇబ్బంది ఉంటుంది అని చక్కగా మనం శాస్త్రీయంగా మనం చూపించగలిగాం. సో వీటిలో ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే సర్జికల్గా మనం నైంటీ పర్సెంట్ సర్జికల్గా వెళ్ళాలి అంటే ముందు ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయాలి. వాళ్ళకి నోట్లో సైజ్ ఎంత ఉంది అంటే నాలుక ఎంత సైజు ఉంది, అంగిలి కనిపిస్తుందా లేదా, మన నోరు తెరిస్తే చక్కగా మన వెనకాల నోరు లోపల ఉన్న సహజ సిద్ధమైన భాగాలు అంటే టాన్సిల్స్, అంగిలి, అవన్నీ నాలుక అవన్నీ చక్కగా కనిపిస్తాయి. కానీ కొంతమందిలో ఈ లావుగా ఉన్న వాళ్ళలో ఏంటంటే నాలుక కంప్లీట్గా ఆక్యుపై చేసి మనకు అంతర్భాగాలు ఏం కనపడవు.
ఓకే.
సో ఎక్కువ ఉండి కనపడవు అనమాట.
మజిల్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి.
సో అలాంటి వాళ్ళని మనం గ్రేడ్ చేసుకొని చూసి వాళ్ళని ఫస్ట్ అడ్వైస్ చేసి, లేదంటే కనుక సర్జికల్గా వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే. అసలు మెయిన్ మనం ఎవరిలో ఎక్కువగా చూడొచ్చు అంటారు ఈ గురక? అంటే ఆడవాళ్ళల్లో కానీ మగవాళ్ళల్లో కానీ ఎక్కువగా ఎవరికి చూడొచ్చు అంటారు?
మనం వర్క్ చేసేవాళ్ళు ఎక్కువ ఎవరు? పర్సంటేజ్గా చూస్తే మగవాళ్ళు ఎక్కువ చూస్తున్నారు.
ఓకే.
సో వీళ్ళు పని ఒత్తిడి ఉండటం వల్ల తినటం, కొంచెం తాగటం, వీటి వల్ల ఆల్కహాల్ కన్సంప్షన్, వీళ్ళు కూడా వస్తున్నారు, IT people కూడా వస్తున్నారు.
ఆడ ఆడవాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తారు.
కొంచెం ఇదంతా irregularity of the life style. మనకి అర్బన్, మనకి విలేజెస్ నుంచి అర్బన్కి వచ్చాం, ఇండస్ట్రియలైజేషన్ పెరిగింది, ర్యాపిడ్ అర్బనైజేషన్ పెరిగింది, సోఫిస్టికేషన్ పెరిగింది, పార్టీలు ఎక్కువ అయిపోతున్నాయి.
ఓకే. అవును.
సో తినటం తాగటం ఎక్కువ అయిపోతుంది, అందుకనే ఇది వస్తుంది. సో లేడీస్ అయితే కనుక ఎల్డర్లీ పీపుల్ అంటే నేను చూసిన వాళ్ళలో సన్నటి వాళ్ళు కూడా గురకొస్తుంది. వాళ్ళకి ఏంటంటే మెనోపాజ్ ఉండటం వల్ల కండరాలు పట్టుత్వం కోల్పోయి ఈజీగా కొలాప్స్ అయిపోతుంది ఈ ట్యూబ్ అంతా.
జనరల్గా జనరల్గా గురక ఎక్కువ ఎవరికి వచ్చింది అంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, లేదంటే ఎక్కువ టైర్డ్ అయిపోయి స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి వస్తుంది అని చెప్తూ ఉంటారు.
అవును. అవును.
ఓకే.
కానీ సన్నటి ఆడవాళ్ళు కూడా నేను గమనించాను, వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఆ మజిల్ పట్టుత్వం కోల్పోయి నాలుక టాన్సిల్స్ అన్నీ దగ్గరకు వచ్చేస్తాయి.
ఓకే.
సో వాళ్ళకు కూడా సర్జికల్గా కరెక్ట్ చేస్తే చక్కగా రిలీఫ్ వస్తుంది వాళ్ళకి కూడా.
ఓకే. జనరల్గా గురక అంటే అందరూ పెట్టేదే కదా, ఏముంది అని అనుకుంటూ ఉంటారు. బట్ దీన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలంటారా, లైట్గా తీసుకోవాలంటారా?
నో, సీరియస్గా తీసుకోవాల్సిందే. ఎందుకంటే భార్య భర్త నిద్రపోతుంటారు, భర్త గురక పెడుతున్నప్పుడు భార్య సడన్గా నిద్రలేసి సౌండ్ వినిపిస్తుంటుంది. సో నిద్ర పరంగా ఆవిడకి డిస్టర్బెన్స్, ఇతనికి జబ్బు పరంగా ఇతనికి డిస్టర్బెన్స్. సో ఇది చాలా ఇంపాక్ట్ అవుతుంది ఫ్యామిలీ లైఫ్లో. సో కాబట్టి వాళ్ళు కంపల్సరీగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. ట్రీట్మెంట్ ఇవ్వకుండా వదిలేసేసాం అనుకోండి, మనం ఒక రైలు ఇంజిన్ పక్కన పడుకున్నట్టు ఉంటుంది.
అవును, చాలా ప్రాబ్లం. ఎందుకంటే నిద్ర అనేది ముఖ్యం ముందు, అసలు
చాలా అడ్జస్ట్ అవ్వాలి, అన్నీ కష్టం. నిద్ర చాలా ముఖ్యం. నిద్ర మనకి ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది ఈ ఒత్తిడి పీరియడ్లో చాలా ముఖ్యం.
ముఖ్యం.
నిద్ర లేమి కారణాలు చాలా మనకి పెతాల్సి వస్తుంది.
సో
హార్ట్ అటాక్స్, వర్క్ ఎఫిషియన్సీ ఉండదు, ఏ పని చేయబుద్ధి కాదు మనకి చక్కగా. అంటే మేము సర్జన్స్ రాత్రంతా మేలుకొని పగలు పని చేయలేము అసలు. అలాగే IT people ఉన్నారు, వాళ్ళు అంతే రాత్రంతా పని చేస్తారు, నిద్ర సరిగ్గా ఉండదు. నిద్ర సరిగ్గా పోవటం వల్ల వాళ్ళు వర్క్ ఎఫిషియన్సీ ఉండదు.
అవును అవును.
డ్రైవర్స్ అదే ప్రొఫెషన్లో ఉంటారు, లావుగా గురక పెట్టేసేసి వాళ్ళు ఇంకా డ్రైవింగ్ చేయలేరు.
ఓకే.
గబక్కన ఎక్కడన్నా మనం హాల్లో కూర్చోబెట్టి మనం ఏమైనా వర్క్ వర్క్ చేస్తుంటే నిద్రపోతూ ఉంటారు వాళ్ళు.
అవును.
అలాగే మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ ఎవరన్నా వెయిట్ చేయండి కాసేపు అనగానే వాళ్ళు ఇంకా గురక పెట్టి నిద్రపోతూనే ఉంటారు. అంటే అంత స్లీప్ డిస్టర్బెన్స్ అనమాట. అంటే వాళ్ళకి డే టైం స్లీప్నెస్ పెరుగుతూ ఉంటుంది, వర్క్ ఎఫిషియన్సీ పెరిగి.
సో అవును, వాళ్ళ వాళ్ళకం వాళ్ళకంటే కూడా పక్క వాళ్ళకి ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి వీళ్ళ వల్ల.
అవును అవును
సో మనం చిన్న పిల్లల్లో చూసుకుంటే ఈ గురక ప్రాబ్లమ్, సో వాళ్ళ ఎడ్యుకేషన్కి దీనికి ఇంపాక్ట్ ఉంటుందంటారా?
చాలా. ఇప్పుడు చిన్నపిల్లలు ఏంటంటే ఎడినాయిడ్స్ అనేది కామన్ ప్రాబ్లంగా ఉంటుంది. ఎడినాయిడ్స్ ఎందుకు వస్తున్నాయి పిల్లలకంటే కనుక, ఒకటి లింఫాయిడ్ హైపర్ప్లేషియా, ఎడినో వైరస్ ద్వారా క్రాస్ ఇన్ఫెక్షన్ ద్వారా వస్తున్నాయి. వీళ్ళకి ఎడినాయిడ్స్ పెరగటం వల్ల ఏంటంటే ముక్కు గాలాడదు. ముక్కు గాలాడకపోయేసరికి ముక్కులో పేరుకున్న సెక్రెషన్స్ అన్నీ అక్కడే ఉండిపోతాయి. ఎప్పుడు చీవిడి, తర్వాత బబుల్స్ ఆఫ్ సెక్రెషన్స్, ఎప్పుడు రన్నింగ్ నోస్, పిల్లలు కాన్సన్ట్రేట్ చేయలేరు. ఇప్పుడైతే కళ్ళకి సెక్రెషన్స్ అన్ని ముక్కులో డ్రైన్ అవుతాయి. సో అవి డ్రైన్ కాకపోవడం వల్ల ఎప్పుడు కళ్ళ నీళ్ళు రావటం, తర్వాత నోటితో గాలి పీల్చుకోవటం, పళ్ళని వంకర టెంకరగా ఉండటం, ఇవి ఇవే కాకుండా పిల్లాడికి నిద్ర సరిగ్గా ఉండదు. నిద్ర సరిగ్గా ఉండకపోయేసరికి ఏమవుతుంది, అసలు కాన్సన్ట్రేషన్ చేయడు, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటాడు. తర్వాత అదే ఒక్కడే కాకుండా చెవులకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ ఎడినాయిడ్స్ పెరిగి మెల్లిగా మనకి ముక్కుకి చెవుకు కనెక్షన్ పైప్ని బ్లాక్ చేయటం వల్ల లోపల ఒక రకమైన ఫ్లూయిడ్ చేరి పిల్లాడికి వినపడకుండా వినపడకుండా ఉంటుంది. ఎప్పుడైతే వినపడదో వీళ్ళకి పిల్లలకి కాన్సన్ట్రేషన్ చేయదు. టీచర్స్ కంప్లైంట్ చేస్తారు, మీ అబ్బాయి సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోతున్నాడు, వినపడట్లేదు మీ అబ్బాయికి, ఒకసారి ఈఎన్టీ డాక్టర్ దగ్గర చూపించండి అని చాలామంది వస్తుంటారు. సో ఎడినాయిడ్ హైపర్ప్లేషియా అనేది ఒక చాలా ట్రబుల్సమ్ ప్రాబ్లం. అన్లెస్ మనం సరిగ్గా వాళ్ళని రికగ్నైజ్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే చాలా మెంటల్ డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి పిల్లలకి.
ఓకే. అసలు అంటే గురక గురించి పెద్దగా అవగాహన ఉండదు, అది నార్మల్ థింగ్ అనుకుంటారు చాలామంది. సో అట్లాంటి అవగాహన లేని ప్రజలకు మీరు ముఖ్యమైన సూచనలు ఏమిస్తారు?
అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇస్తున్నాం. ఇలాగ మీ మీడియా ద్వారా కూడా మంచి అవకాశం ఇచ్చినట్టే ఇది ప్రజలందరూ చూస్తారు. అలాగే మేము వేరే స్కాంప్స్ పెడుతున్నాం. తర్వాత సాఫ్ట్వేర్ పీపుల్కి, IT పీపుల్కి మేము స్క్రీనింగ్ టెస్టులు పెడుతున్నాం, వెళ్తున్నాం. తర్వాత మామూలుగా కొంచెం కింద స్థాయి వర్కర్స్ కానీ పేషెంట్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఒక స్నోరింగ్ క్లినిక్ అని పెడుతున్నాం. క్లినిక్ పెట్టేసేసి వాళ్ళకి ఈ టైంలో ఇలా పెట్టేసి ఇట్లా అవేర్నెస్ ప్రోగ్రామ్, కొంచెం ఇలా హెల్త్ కాపాడుకోవాలి, లైఫ్ స్టైల్ మా మాడిఫికేషన్ చేసుకోవాలి అని హాస్పిటల్స్ మేము మా ఈఎన్టీ గవర్నమెంట్ హాస్పిటల్ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో చక్కగా ఈ గురకకు సంబంధించిన టెస్టులు చేస్తున్నాం, ఆపరేషన్ స్టార్ట్ చేసామని చేయడం మెల్లిగా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు.
అని గవర్నమెంట్ హాస్పిటల్స్ తరపున
గురక అనేది ఒక సమస్యగా గుర్తించి మెల్లిగా పబ్లిక్ వస్తున్నారు. సో ఇదివరకు గురక పెడితే హార్ట్ అటాక్ వస్తుందని చెప్పి మేము చెప్పేవాళ్ళం, అది ఎవరు కొట్టిపారేశారు. కానీ అది ప్రూవెన్ రిజల్ట్, అది ప్రూవెన్ రిజల్ట్గా ఉంది.
ఓకే.
కాబట్టి let us aware the public and let them review their lifestyles, let them modify their lifestyles and they can decrease the by this problem by by decreasing their weight.
Yeah yes
ఇవన్నీ ద్వారా మనం చేసుకోవచ్చు.
yeah
చిన్నపిల్లలు మాత్రం ఎడినాయిడ్స్ ఉన్నాయని పేరెంట్సే వచ్చేస్తారు, మా అబ్బాయి గురక పెడుతున్నాడు, గాలాట్లేదు ముక్కు అని చెప్పంగానే మనం టెస్టులు చేసేసి ఈజీగా కనిపెట్టేసి సర్జరీ చేయొచ్చు.
అవును.
కానీ ఈ యంగ్స్టర్స్ కానీ మధ్య వయసులు కానీ వీళ్ళకి గబుక్కన సర్జరీ అంటే భయపడిపోతారు, గురక ఆపరేషన్ అంటే అంటారు.
అవును,
సో వాళ్ళకి అవేర్నెస్ చెప్పి ఈ ప్రాబ్లం ఇలా ఉంటుందని చెప్తున్నాం. అది అవునవును
అదే వాళ్ళకి తెలియదు కదా, అసలు మనం లైట్ తీసుకుంటే ఇంకా చాలా ప్రమాదం జరిగిద్ది అనేది.
జరిగే అవకాశం చాలా ఉంటుంది, మెల్లిగా ఎక్కువ అవుతుంది ఈ problem.
అవును. So okay, thank you so much doctor. చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you అండి.
అసలు ముందు అవగాహన లేని వాళ్ళకి దీనివల్ల ఖచ్చితంగా ఒక అవగాహన అయితే వస్తుంది.
ఓకే.
Thank you so much వచ్చి.
ఈ వైకే స్టూడియో వాళ్ళు మీరు వైకే ఛానల్ తరఫున నన్ను ఇక్కడ ఆహ్వానించి ఈ ప్రోగ్రామ్ ఇప్పించి కొంచెం పబ్లిక్లో అవేర్నెస్ వస్తుందని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు వైకే మీడియాకి అండ్ మీకు thank you very much.
Okay, thank you sir. ఇది ఇవాల్టి వైకే హెల్త్ ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.